చెరువులో నుంచి తామర గడ్డలును తామర పువ్వులు తీసుకొచ్చాము, తామర కాయలు కూడా తీసుకొచ్చాము. తామర కాయలలో అవి సీడ్స్ అవి తింటారంట. ఇది పత్తికాయలాగుంది చూడ్డానికి, దానిమ్మకాయలాగా కూడా ఉంది. ఇది ఎన్ని 3 తీసుకొచ్చాను. ఇది తామర పువ్వు గడ్డ, ఇది తామర కాయలు. ఇవి వచ్చేసి తామరకాయలు. పువ్వులో నుంచి కాయ వచ్చింది. దీంట్లో ఎలా ఉందో చూద్దాం. ఇది పగలు కొడితే ఎలాగో ఉన్నాయి, మరి మెత్తగా ఉంది కాయ మాత్రం. పగలు కొట్టంగానే పగిలిపోయేటట్టు మెత్తగా ఉంది, కట్ చేయ అవసరం లేదు. స్మూత్గా ఉంది కాయ. మనం ఇలాగంటే పగిలిపోయింది సపోటా పండులాగా. తామర పువ్వు గింజలు ఇవి. నేను పెద్దగా ఉంటే ఏమో అనుకున్నాను. ఇగో తామర పువ్వు గింజలు ఇవి. అంటే పువ్వు లోపల ఉంటాయి కదా, పువ్వు లోపల పుప్పుడులాగా చిన్న చిన్నగా ఉంటాయి కదా, అది కాయగా తయారైంది. కాయగా తయారయ్యి ఇంకో సీడ్స్ కొంచెం పెద్దగా అయినాయి, ఆవాల్లాగున్నాయి. ఇంకో సేమ్ ఆవాలే, ఇంకో ఆవాల్లాగున్నాయి, వగరుగున్నాయి. ఇవి తింటారంట, తినొచ్చంట, మంచిదేనేమో. ఇవి తింటారంట పగలగొట్టుకొని. ఊర్లలో పిల్లలు సెలవులు వచ్చినప్పుడైనా గేదెలకు వెళ్ళినప్పుడు అట్లా తిరుగుతారు కదా, పశువులు అంట తిరుగుతారు కదా, అప్పుడు ఈ కాయలు చెరువులో దిగి ఈ కాయలు తెచ్చుకొని తింటారంట, బాగా తింటారంట మా వారు చెప్పారు. కానీ ఎట్ట ఉంది, వగరుగుంది కొంచెం, వగరగా లైట్గా చేదు ఎక్కడో తగులుతుంది, వగరుంది. తినొచ్చు, ఏమీ లేనప్పుడు ఇవి తినొచ్చు. ఇవి చాలా ఉన్నాయి, చూపించు. ఇవి ఒక్కొక్క కాయలో ఇన్ని వచ్చినాయి. ఇవి తినొచ్చు అనుకుంటా, చాలా బలం అనుకుంటా. కాయను చెరువులో దిగి కాయను ఇట్లా కాయలు చాలా ఇన్ని తెచ్చుకొని కుప్ప పెట్టుకొని పశువులు మేపేటప్పుడు పక్కన పెట్టుకొని పగలు కొట్టుకొని తింటా ఉంటారంట. మా బాగా చెప్పారు, వాళ్ళు అలాగే చేస్తారంట చిన్నప్పుడు. వగరుగుంది, చేదుగుంది, లైట్గా చేదు తగులుతుంది, వేపపుల్లలాగా లైట్గా చేదు తగులుతుంది, వగరుగుంది. ఇవి సీడ్స్, తామర పువ్వు సీడ్స్ ఇవి. ఇవన్నీ ఆరబోద్దాం. అరటిపండు ఒలిస్తే ఎలా వస్తుంది, ఆ విధంగా వస్తుంది. పగలగొట్టుకునే అవసరం లేదు.
ఇవి ఇలాగా చూపించు. మనకి బత్తాయి కాయ ఉంటుంది కదా, బత్తాయి కాయ తొనలు ఉంటుంది కదా, సేమ్ డిట్టో ఇంకో బత్తాయి కాయ తొనల్లాగే బత్తాయి పండు తొనలు కనబడుతుందా? ఇంకో తొనలు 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 అన్నీ బత్తాయి పండు తొనల్లాగే ఉన్నాయి, సేమ్ డిట్టోగా ఉన్నాయి. ఇవి ఇట్లాగా తొనలు ఇలా తీసుకుని ఇలా తింటారనుకుంటా. తిన్నా నేను, ఎలాగెలాగో ఉంది కొంచెం. ఒకటేం వగరు ఉంది, ఇదేం వగరలేదు, బాగానే ఉంది. మంచిది, బలం అనుకుంటా. ఇంకో ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇలాంటి ఫ్లవర్లో నుంచి వెళ్ళి ఈ తొనలు వస్తున్నాయి. తామర పువ్వు సీడ్స్ ఇవి తింటారు, తినొచ్చు, బాగుంది. ఇగో నేను తీసుకొచ్చాను, ఇది వేస్తాను ఇప్పుడు టబ్లో వేస్తాను, వాటర్ పోసేస్తాను. ఆ కొనంలో ఎన్ని పువ్వులు అంటే ఎప్పుడు అలా ఉంటాయి, అలాగ ఉంటాయి. ఇగో ఇది ఒక గడ్డ తీసుకొచ్చాను, అది పైనే ఉందిలేండి, నేను తవ్వలేదు, పైనే ఉంది. ఇలాంటి గడ్డలు చాలా ఉన్నాయి అక్కడ, తీసుకొచ్చి టబ్లో వేసుకోవచ్చు. ఇది పింక్ కలర్. ఈ తామర పువ్వు సీడ్స్ ఎవరు చూడనోళ్ళు ఒక లైక్ వేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.